గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి, అదేవిధంగా అందులో కూడా మరీ ముఖ్యంగా మహిళలకి యాభై శాతం రిజర్వేషను ఇచ్చే దిశగా వేస్తున్నటువంటి ఈ అడుగుల్లో భాగంగా ఆయన తీసుకుంటున్నటువంటి one not seven why why not one not one seventy five అనే నిర్ణయానికి అనుగుణంగా అందరం కూడా పనిచేయాలని చెప్పి నిశ్చయించుకోవడం జరిగింది. mangalagiri కి సంబంధించి నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారు మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి murugudu lavanya గారి పేరుని ప్రతిపాదించడం జరిగింది. నేను మొట్టమొదటి నుంచి కూడా ఒకే మాట చెప్పుకుంటా వచ్చాను. తిరిగి నా రీఎంట్రీ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి అభ్యర్థి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరికి బీసీ అభ్యర్థికి సీట్ ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా పనిచేస్తాము. బీసీలో అత్యధికులుగా ఉన్నటువంటి ఈ ప్రాంతం, అందులో చేనేతలు మరీ ముఖ్యంగా ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని బీసీ ఒక మహిళా అభ్యర్థికి, అందులో కూడా ఉన్నత విద్యావంతురాలికి కేటాయించడం అనేది అది కలిసి వచ్చే అంశం. మొదటి నుంచి కూడా ఇది అనాదిగా పాత రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, తద్వారా జరిగినటువంటి రాజకీయ పరిణామాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి ప్రజలందరూ అండగా నిలబడినటువంటి ప్రాంతం ఇది. అవతల వ్యక్తి ఎవరైనా కూడా, ఎలాంటి వాళ్ళైనా కూడా తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అభ్యర్థి శ్రీమతి murugudu lavanya గారిని mangalagiri ప్రజలు ఆశీర్వదిస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా mangalagiri లో ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది అనేది మేము ఎజెండాగా తీసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని వందల కోట్ల రూపాయలు సంక్షేమ రూపంలో, అభివృద్ధి రూపంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు mangalagiri కి కేటాయింపులు చేశారు అనేది కూడా ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఈ సీట్ని తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని నేను గట్టిగా చెప్పగలుగుతాను. ఆర్కే వల్ల బలం పెరుగుద్ది అనేది కరెక్ట్ కాదండి. ఈ బలం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి బలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం. ఈ బలం అంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లో ఉన్నటువంటి పేద వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడినటువంటి బలం. అదే చెప్తా ఉన్నామండి, local, non local, O C versus B C. నేను ఓసీగా ఉన్నప్పుడే అవతల వ్యక్తి ఓసీ అయినా కూడా ఇక్కడ ప్రజలు నన్నే గెలిపించారు. ఇవాళ మహిళా అభ్యర్థి, బీసీ అభ్యర్థి, పైగా లోకల్ అభ్యర్థి, ఇక్కడ పైగా వాళ్ళ మామగారు రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేస్తున్నారు, మంత్రిగా చేస్తున్నారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర. అదేవిధంగా శ్రీమతి murugudu lavanya గారి అమ్మగారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. అంటే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి కుటుంబం, ప్రతి గ్రామం ప్రతి మూల కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. పైగా ఈ ఐదు సంవత్సరాలు జగనన్న ద్వారా ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం అనేది ఇవాళ మాకు శ్రీరామ రక్షగా నిలబడుద్దని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఈసారి మళ్ళా ఇక్కడ పట్టం కడతారండి. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.